జగన్ ఎలక్షనీరింగ్ పనిచేస్తుందా? ఈ ప్రయోగం ఫలించకపోతే ఇక పాత పద్ధతి బెటర్ అన్నట్లేగా. Dangerous game. ఆంధ్రప్రదేశ్లో ఈసారి జరిగిన ఎన్నికలు విభిన్నంగా జరిగాయి. ఎందుకంటే కేవలం మేనిఫెస్టోనే కాదు, అభ్యర్థుల ఎంపిక కూడా ఈసారి విలక్షణంగా జరిగిందనే చెప్పాలి. అందులో రాజకీయాల్లో వైసీపీ అధినేత జగన్ కొత్త ఒరవడిని సృష్టించారు. గతంలో ఎవ్వరూ చేయని సాహసానికి ఆయన ఒడిగట్టారనే చెప్పాలి. దేశ రాజకీయాల్లో ఇది అతిపెద్ద ప్రయోగంగానే చూడాలి. ఒక రకంగా జగన్ పాత రాజకీయాలకు బ్రేక్ చేసే విధంగానే ఆయన నిర్ణయాలున్నాయి. అతి ప్రమాదకరమైన గేమ్ను జగన్ మొదలుపెట్టారని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. జగన్ మొదలుపెట్టిన ఈ ఆటలో ఆయన సక్సెస్ అయితే దేశం అనుసరించక తప్పని పరిస్థితి ఉంటుందని మాత్రం చెప్పాల్సి ఉంటుంది. గతంలో సామాజిక వర్గాలను పెద్దగా చూసేవారు కాదు. ఆ నియోజకవర్గంలో బలమైన నేతను చూసి అభ్యర్థిగా ఎంపిక చేసేవారు. అంతేకాదు, ఆర్థికంగా ఆయనకున్న ప్లస్ మైనస్లను కూడా పరిగణలోకి తీసుకుని మరీ బరిలోకి దించేవారు. మంచి పేరుతో పాటు వెనక కోట్లాది రూపాయలున్న వారికే టికెట్లు ఇచ్చే సంస్కృతి కొన్ని దశాబ్దాలుగా కొనసాగింది. అన్ని పార్టీలు అంతే. అందులో ఏ పార్టీకి మినహాయింపు లేదు. కానీ 2014 రాష్ట్ర విభజన తరువాత కొంత మార్పు కనిపించింది. ఏపీలో కుల సమీకరణాలు ఎక్కువ, కుల రాజకీయాలు పుష్కలం. ఎందుకంటే ఏపీలో గుణం చూసి ఓట్లేసే వారికన్నా కులం చూసి బటన్ నొక్కేవారు అధికంగా ఉండడంతో అన్ని పార్టీలు సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యతనిచ్చాయి. ఇవ్వాల్సిన పరిస్థితులు కూడా ఆటోమేటిక్గా వచ్చాయి. అన్ని పార్టీలు అదే పందాను అనుసరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాకుంటే ఈ ఎన్నికల్లో జగన్ ఒక అడుగు ముందుకు వేశారు. ఎలాగంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అత్యధికంగా సీట్లను కేటాయించి ఒక రకంగా ప్రత్యర్థి పార్టీలకు గట్టి సిగ్నల్స్ పంపగలిగారు. శాసనసభ, పార్లమెంట్ స్థానాలు కలిపి ఏపీలో 200 ఉంటే అందులో 100కు పైగా స్థానాల్లో బలహీన వర్గాలకు కేటాయించడమంటే మామూలు విషయం కాదు. సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చేశారు. చివరకు పార్టీ కార్యకర్తలకు కూడా టికెట్లు కేటాయించారు. ఇందుకు సింగనమల నియోజకవర్గమే ఉదాహరణ. ఒక ట్రక్ డ్రైవర్ వీరాంజనేయులకు సీటును కేటాయించి జగన్ ఒక రకంగా హిస్టరీ క్రియేట్ చేశారనే చెప్పాలి. అలాగే మడకశిర నియోజకవర్గంలో కూడా సామాన్యుడికే టికెట్ కేటాయించారు. అక్కడ ఎర్రలక్కప్పకు సీటు ఇచ్చి అందర్నీ ఆశ్చర్యపరిచారు. బహుశా గతంలో ఎవ్వరూ ఇలా చేసి ఉండరు. ఆంధ్రప్రదేశ్లో బీసీ సామాజిక వర్గం ఎక్కువ.
అది టీడీపీకి ఎప్పట్నుంచో అండగా ఉండే వర్గం. అలాంటి వర్గానికి అధిక సీట్లను కేటాయించి ప్రత్యర్థి పార్టీని కొంత ఇబ్బందుల్లోకి నెట్టేశారనే చెప్పాలి. పార్లమెంటు సీట్లు చూస్తే బీసీలకు సీట్లను కేటాయించి జగన్ మరో కొత్త తరహా పాలిటిక్స్కు తెర తీశారనే చెప్పాలి. ఈ ఎన్నికల్లో ఒకవైపు సంక్షేమ పథకాలు, మరొకవైపు క్యాస్ట్ పోలరైజేషన్పై జగన్ ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఈసారి జగన్ చేసిన ప్రయత్నం కరెక్టా కాదా అన్నది తెలియాలంటే ఫలితాలు వచ్చేంతవరకు ఆగాల్సిందే. అయినప్పటికీ జగన్ పార్టీ గెలిస్తే వచ్చే ఎన్నికల నాటికి అందరూ దాన్ని అనుసరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గెలవకపోతే మాత్రం మళ్లీ పాత పద్ధతినే అవలంబించాల్సి ఉంటుంది. చూడాలి మరి, జగన్ను అందరూ అనుసరిస్తారా లేక జగనే తాను తీసుకున్న నిర్ణయం తప్పు అని తెలుసుకుంటారా అన్నది జూన్ 4వ తేదీన తేలనుంది.